శ్రీమద్ అధ్యాత్మ రామాయణము నవమ సర్గము, అరణ్యకాండము నవమ సర్గము, కబంధోహర కమ కబంధోద్ధరణము. శ్రీ మహాదేవోవాచ. తతో రామో లక్ష్మణేన జగామ విపినాంతరం పునర్దుఃఖం సమాశ్రిత్య సీతాన్వేషణ తత్పరః. తత్రాద్భుత సమాకారో రాక్షస ప్రత్యదృశ్యత. వక్షస్యేవ మహావక్త్రశ్చక్షురాదివివర్జితః. బాహూయోజనమాత్రేణ వ్యాపృతౌ తస్య రాక్షసః. కబంధో నామ దైత్యేంద్రః సర్వసత్వవిహింసకః. తద్బాహ్వోర్మధ్యదేశే తౌ చరంతౌ రామలక్ష్మణౌ. దదర్శ చతుర్మహాసత్వం తద్బాహుపరివేష్టితౌ. రామ ప్రోవాచ విహసన్ పశ్య రా పశ్య లక్ష్మణ రాక్షసం శిరః పాదవిహీనోయం యస్య వక్షసి చాననం. బాహుభ్యాం లభ్యతే యద్యత్ తత్తద్భక్షన్ స్థితో ధ్రువం. ఆవామప్యేతయోర్బాహోర్మధ్యే సంకలితౌ ధ్రువం. గంతమన్యత్ర మార్గో న దృశ్యతే రఘునందన. కిం కర్తవ్యం ఇతోస్మాభిర్ఇదానీం భక్షయేత్సనౌ. లక్ష్మణస్తమువాచేదం కిం విచారేణ రాఘవ. ఆవామేకైకమవ్యగ్రౌ ఛింద్యా వాస్య భుజౌ ధ్రువం. తథేతి రామః ఖడ్గేన భుజం దక్షిణమచ్ఛినత్. తథైవ లక్ష్మణో వామం చిచ్ఛేద భుజమంజసా. తతోతి విస్మితో దైత్యః కౌ యువాం సురపుంగవౌ. మద్బాహుచ్ఛేదకౌ లోకే దివి దేవేషు వా కుతః. తతో బ్రవీద్ధసన్నేవ రామో రాజీవలోచన. అయోధ్యాధిపతి శ్రీమాన్ రాజా దశరథో మహాన్. శ్రీ మహాదేవుడిట్లనెను, పార్వతి, తదనంతరము శ్రీరాముడు మరలా దుఃఖించుచు సీతను వెతుకుచు లక్ష్మణునితో కూడి వేరొక వనమును కేగెను. అక్కడ అతడొక విచిత్రమైన ఆకారము గల రాక్షసుని చూచెను. అతని వక్షస్థలమునందే పెద్ద నోరున్నది. కన్నులు చెవులు మొదలైనవి లేవు. ఆ రాక్షసుని భుజములు ఒక్కొక్క యోజన దూరము వరకు విస్తరించి ఉన్నవి.
అతడు సమస్త జీవరాశులను హింసించుచుండెను. అతడు కబంధుడు అను పేరు గల రాక్షసరాజు. అతని బాహువుల మధ్యన రామలక్ష్మణులుండిరి. అట్లు నడుచున్న వారిని ఆ రాక్షస బాహువులు చుట్టుకొనగా రామలక్ష్మణులు రాక్షసుని గమనించిరి. రాముడు నవ్వుచూ ఇట్లనెను, చూడు లక్ష్మణ, శిరస్సు పాదములు లేని ఈ రాక్షసుని చూడుము. వీని వక్షమునందే నోరున్నది. నిశ్చయముగా చేతులకు ఏది అందునో దానినే తిని వీడు జీవించును. నిశ్శంకగా మనమిద్దరము వీని బాహువుల మధ్య చిక్కుకొనుటకే చేరితిమి. రఘునందన, బయటపడు మార్గము కనిపించటం లేదు. ఏమి చేయవలసి ఉన్నది? లేకున్నా మనల్ని వీడు భక్షింపగలడు. అన్ అంతా లక్ష్మణుడు, ఇందు ఎక్కువగా ఆలోచించుటకేమున్నది? మనమిరువురము జాగరూకతతో ఇతని భుజములను ఒక్కటొక్కటిగా ఖండించి వేసేదము అని. రాముడు సరే అని ఖడ్గముతో కబంధుని కుడి భుజము ఛేదించెను. అటులే లక్ష్మణుడు అనాయాసముగా ఎడమ భుజమును నరికివేసెను. అంతటా అత్యాశ్చర్యముతో రాక్షసుడు, మీరెవ్వరు? దేవశ్రేష్ఠులారా, ఈ లోకములో నా బాహువులను ఖండించిన వారు దివి నుండి భూమికి వచ్చిన భూమికి దిగి వచ్చిన దేవతలు కారు కదా అన్న. కమలనయనుడగు రాముడందుకు చిరునవ్వుతో, శ్రీమంతుడగు మహానుభావుడు అయోధ్యాపతియగు దశరథు దశరథుడు అని మహారాజు ఉండెను. రామోహం తస్య పుత్రోసౌ భ్రాతా మే లక్ష్మణః సుధీః మమ భార్యా జనకజా సీతా త్రైలోక్య సుందరీ. ఆవాం మృగయయా యాతౌ తదా కేనాపి రక్షసా నీతాం సీతాం విచిన్వంతౌ చాగతౌ ఘోరకాననే. బాహుభ్యాం వేష్టితావత్ర తవ ప్రాణరిరక్షయా ఛిన్నౌ తవ భుజౌ త్వం చ కో వా వికటరూపధృక్. నేను అతని పుత్రుడనగు రాముడను. ఇతను నా తమ్ముడు, పేరు లక్ష్మణుడు, మంచి బుద్ధిమంతుడు. జనక మహారాజు కుమార్తె త్రిలోక సుందరియగు సీతాదేవి నా భార్య. మేము బయటికి పోగా ఎవడో ఒక రాక్షసుడు సీతను అపహరించుకుని పోయెను. ఆమెను వెతుకుచూ మేము ఈ అడవిలోకి వచ్చితిమి. ఇంతలో నీవు మమ్ము బాహువులతో చుట్టుపట్టితివి. ప్రాణరక్షణకై మేము నీ భుజములు ఖండించితిమి. నీవెవడవు? ఈ వికారముకు రూపమేమి అని అడిగాను. కబంధవువాచ ధన్యోహం యది రామస్త్వం ఆగతోసి మమాంతికం పురా గంధర్వరాజోహం రూపయౌవన దర్పిత విచరన్ లోకమఖిలం పరనారీ వరనారీ మనోహర తపసా బ్రహ్మణో లబ్ధం అవధ్యత్వం రఘుత్తమా. అష్టావక్రం మునిం దృష్ట్వా కదాచిదహ సంపురా క్రుద్ధోసవా క్రుద్ధోసావాహ దుష్టత్వం రాక్షసో భవ దుర్మతే. అష్టావక్రః పునః ప్రాహ వందితో మే దయాపరః శాపస్యాంతం చ మే ప్రాహ తపసా ద్యోతిత ప్రభ. త్రేతాయుగే దాశరథిర్భూత్వా నారాయణ స్వయం ఆగమిష్యతి తే బాహూ ఛిద్యే తే యోజనాయతౌ. తేన శాపాద్వినిర్ముక్తో భవిష్యసి యథా పురా. ఇతి శప్తోహమద్రాక్షం రాక్షసీం తనుమాత్మనః. కదాచిత్ దేవరాజానాం అభ్యద్రవమహం మృషా. సోపి వజ్రేణ మాం రామ శిరోదేశేభ్యతాడయత్. తదా శిరోగతం కుక్షిం పాదౌ చ రఘునందన. బ్రహ్మతత్ బ్రహ్మదత్తవరాన్ మృత్యుర్నాభూన్మే వజ్రతాడనా. ముఖాభావే కథం జీవేత్ అయమిత్యమరాధిపం. ఊచుః సర్వే దయావిష్టా మాం విలోక్యాస్య వర్జితం. తతో మాం ప్రాహ మఘవా జఠరే తే ముఖం భవేత్. బాహూ తే యోజనాయామౌ భవిష్యత ఇతో వ్రజ. నే కబంధుడు ఇట్లనెను, నీవు రాముడివే అయినా నా వైపునకు నీవు వచ్చిన వలన నేను ధన్యుడినైతిని. పూర్వం నేను రూపయౌవన గర్వితుడను గంధర్వుడను. రఘుత్తమ, బ్రహ్మచే అవధ్యత్వమును అనగా ఎవరి చేత చంపబడకుండునట్లుగా వరమును పొంది ఉత్తమ నారీమణుల మనసులను హరింపుచు సర్వలోకములను సంచరించితిని. ఒకనాడు అష్టావక్ర మహర్షిని చూచి అపహసించితిని. అతడు ఆగ్రహించి, దుష్టుడా, దుర్మతి, నీవు రాక్షసుడు వైపొమ్ము అని శపించెను. వెంటనే అతని పాదముల వంటి పాదముల నంటి నమస్కరించి ప్రార్థించితిని. అందుకు దయాపరుడైన అష్టావక్రుడు మరలా అనుగ్రహించెను. తపస్సు చేయ లభించిన గొప్ప వర్చస్సు చేయ వెలిగిడు అతడు శాపవిమోచనమును ఈ విధముగా ఎరిగించెను. ఓరి, శ్రీమన్నారాయణుడు త్రేతాయుగమునందు దాశరథిగా అవతరించి స్వయముగా నీ కడకు వచ్చును. యోజనము పొడవుగల నీ చేతులను నరికివేయను. నీవప్పుడు శాపవిముక్తిని పొంది పూర్వరూపమును పొందగలవు అని చెప్పాను. అతని శాపము కారణముగా నేను ఈ రాక్షస రూపమును పొందితిని. రామా, నేను ఒకసారి రోషముతో దేవరాజుకు ఇంద్రుని వైపునకు పరిగెడితిని. అతడు ఆగ్రహించి నా శిరస్సుపై వజ్రాయుధముతో మోదెను. రామా, ఆ వజ్రపు దెబ్బకు నా శిరస్సు పాదములు పొట్టలోనికి చుచ్చుకొని పోయినవి. కానీ బ్రహ్మ వరప్రభావమున నేను మరణించలేదు. నోరు లేని నన్ను చూచి దేవతలు దయార్ద్ర హృదయులై ఇతడు నోరు లేక ఎటుల బతకగలడు అని దేవతలందరూ కలిసి ఇంద్రునితో పలికిరి. అంతటా దేవేంద్రుడు నీకు ఉదరములోనే నోరు ఉండుగాక, నీ బాహువులు యోజనము పొడవుగా నుండుగాక, ఇక పొమ్ము అని చెప్పాను. ఇత్యుక్తోత్ర వసన్ నిత్యం బాహుభ్యాం వనగోచరం. ఇత్యుక్తోత్ర వసన్ నిత్యం బాహుభ్యాం వనగోచరాన్ భక్షయామ్యధునా బాహూ ఖండితౌ మే త్వయా నఘ. ఇతః పరం మాం స్వభ్రాస్యే నిక్షిపాగ్నీంధనావృతే.
అగ్నినా దహ్యమానోహం త్వయా రఘుకులోత్తమ పూర్వరూపమనుప్రాప్య భార్యామార్గం వదామి తే ఇత్యుక్తే లక్ష్మణేనాసు స్వభ్రం నిర్మాయ తత్ర తం నిక్షిప్య ప్రాదహత్కాష్టైస్తతో దేహాత్ సముత్థిత కందర్పసదృశాకారః సర్వాభరణభూషితః రామం ప్రదక్షిణం కృత్వా సాష్టాంగం ప్రణిపత్య చ కృతాంజలిరువాచేదం భక్తిగద్గదయా గిరా. ఇటులు చెప్పబడిన నాటి నుండి ఎచటనే నివసించితిని. నిత్యము అడవిలోని జీవులను బాహువులతో పట్టి భక్షించుచుంటిని. ఓ అనఘా, నీ చేత నా రెండు బాహువులు నరకబడినవి. ఇక మీదట ఓ రఘుకుల తిలక, నన్ను ఒక పెద్ద గోతిలో పడవేయించి ఇంధనము నిండుగా పేర్చి అగ్నిచే దహనము చేయుము. నీ చేత అట్లు అగ్నిదగ్ధుడనై తొలినాటి రూపమును పొంది నీ భార్య తిరిగి లభించు విధానమును తెలిపెదను అని కబంధుడు పలికెను. రాముడు లక్ష్మణుని చేత అక్కడ ఒక పెద్ద గోతిని ఏర్పాటు చేయించెను. కబంధుని దేహమును అందులో పడవేయించెను. గోతిలో గల దేహమును కాష్టములతో నింపి అగ్నితో దహింపజేసెను. అంతటా అతని దేహము నుండి సర్వాభరణ భూషితుడై మన్మధుని మించిన సుందరాకారుడు వెలువడెను. అతను అతడు రామునికి ప్రదక్షిణము చేసి సాష్టాంగ దండ ప్రణామము ఆచరించెను. నిలిచి అంజలి ఘటించి భక్తిభావము పొంగి పొరలుగా గద్గద కంఠముతో ఇట్లు పలికెను. గంధర్వ ఉవాచ శ్రోతుముత్సహతే మేద్య మనోరామాతి సంభ్రమాత్ త్వామనంతమనాద్యంతం మనోవాచామగోచరం సూక్ష్మం తే రూపమవ్యక్తం దేహద్వయ విలక్షణం దృగ్రూపమిత మితరత్ సర్వం దృశ్యం జడమనాత్మకం తత్కథం త్వాం విజానీయద్వ్యతిరిక్తం మనః ప్రభో బుద్ధ్యాత్మాభాసయోర్యైక్యం జీవ ఇత్యభిధీయతే బుద్ధ్యాది సాక్షి బ్రహ్మైవ తస్మిన్ నిర్విషయేఖిలం. రామా, అత్యంత ఆశ్చర్యమైన నేను నేడు నా మనస్సు నిన్ను స్తుతించవలనని ఉత్సాహముతో ఉరకలు వేయుచున్నది. నీవు అనంతుడవు, ఆది అంతములు లేనివాడవు, మనస్సునకు వాక్కునకు కూడా అందనివాడవు. ప్రభు, విరాట్ హిరణ్యగర్భపదములతో చెప్పబడు దేహద్వయము కన్నా వాస్తవికమగు జ్ఞానమయ స్వరూపము సూక్ష్మమైనది, యోగులకు సైతము తెలియరానిది. దానికి భిన్నముగా దృశ్యమానమగుచున్నది అంతయు జడము అనాత్మకము. కావున మీకై మీకంటే వేరైనది జడమగు మనసుతో నిన్ను తెలియుట ఎట్లు? బుద్ధియును మరియు చిదాభాసము అనగా బుద్ధియందు తోచిన చైతన్య ప్రతిబింబము, ఈ రెండూ వేరువేరై ఉన్నప్పటికీ ఈ రెండింటిలో భేదము తెలియక రెండూ ఒక్కటే అను అజ్ఞాన స్థితిలో ఉన్నవాడే జీవుడు అని చెప్పబడుచున్నాడు. ఈ బుద్ధ్యాది జడములన్నింటికి వేరుగాను వాటికి సాక్షిగాను అంతర్యామి అయి ఉన్నవాడు బ్రహ్మము. ఆరోప్యతే అజ్ఞానవశాన్ నిర్వికారే అఖిలాత్మని హిరణ్యగర్భస్థే సూక్ష్మం దేహం స్థూలం విరాట్ స్మృతం. భావనా విషయో రామ సూక్ష్మంతే ధ్యాతృమంగళం. భూతం భవ్యం భవిష్యచ్చ యత్రేదం దృశ్యతే జగత్. స్థూలేండకోశే దేహే తే మహదాదిభిరావృతే. సప్తభిరుత్తరగుణైర్వరాజో ధారణాశ్రయ. త్వమేవ సర్వకైవల్యం లోకాస్తే అవయవా స్మృతా. పాతాళం తే పాదమూలం పార్ష్ణిస్తవ మహాతలం. రసాతలం తే గుల్ఫౌ తు తలాతలమితీర్యతే. జానుని సుతలం రామ ఊరు తే వితలం తథా. అతలం చ మహీ రామ జఘనం నాభికం నభః. ఉరస్థలం తే జ్యోతింషి గ్రీవా తే మహ ఉచ్యతే. వదనం జనలోకస్తే తపస్తే శంఖదేశగం. సత్యలోకో రఘుశ్రేష్ఠ శీర్షన్యాస్తే సదా ప్రభో. మనోవాక్కులతో దేనికి అందనిది నిర్వికారుడైన నిర్విషయుడైన పరమాత్మయందు పూర్ణ బ్రహ్మముయందు అజ్ఞానవశమున ఈ సమస్త జగత్తు ఆరోపించబడుచున్నది. రామా, నీ సూక్ష్మదేహమే సర్వ సూక్ష్మ సమిష్టియగు హిరణ్యగర్భుడని, నీ స్థూలదేహము సమస్త స్థూలమగు సమిష్టియగు విరాట్టు అని పిలువబడును. రామా, భావనామయమైన నీ సూక్ష్మరూపము ఉపాసకులకు హృదయకమలమునందు ధ్యేయము, అనగా ధ్యానించుటకు యోగ్యమైనదై ధ్యానించు వారికి శుభమును చేకూర్చును. ఈ సూక్ష్మ శరీరమునందే భూత భవిష్యత్ వర్తమాన రూపముగా కావ కానవచ్చునట్టి జగత్తు అంతయు ధ్యానించు వారికి గోచరించు. ఒకదానికంటే మరొకటి క్రమముగా గుణపరిపూర్తిలో గొప్పవై ఒక్కొక్కటి పదేసి రెట్లు అధికముగా నుండు మహత్ మహత్తత్వాదులకు సప్త ఆవరణములతో సముదాయముగా ఏర్పడిన నీ స్థూల బ్రహ్మాండ శరీరమునందే ధారణకు ఆశ్రయమైన విరాట్ స్వరూపమునున్నది. నీవే మోక్షస్వరూపుడవు. పదునాలుగు లోకములు నీ అవయములు అవయవములు, పాతాళము నీ పాదమూలము, మహాతలము మడమలు, రసాతలము తలాతలము రెండును చీలమండలు, సుతలము మోకాళ్ళు, వితలము అతలము తొడలు, కటిభాగమునకు వెనుక దిగువగా గల ప్రదేశము జగన ప్రదేశము, దిగువ గల జగన ప్రదేశము మహీలోకము, భువర్లోకము నాభి, స్వ స్వర్లోకము వక్షస్థలము, మహర్లోకము కంఠము, జనోలోకము ముఖము, తపోలోకము నొసలు, సత్యలోకము మస్తకము. ఇంద్రాదయో లోకపాలా బాహవస్తే దిశశ్రుతి అశ్వినౌ నాసికే రామ వక్త్రం తేऽగ్నిరుదాహృతః చక్షుస్తే సవితా రామ మనశ్చంద్ర ఉదాహృతః భ్రూభంగ ఏవ కాలస్తే బుద్ధిస్తే వాక్పతిర్భవేత్ రుద్రోऽహంకారరూపస్తే వాచశ్ఛందాంసి తే వ్యయ యమస్తే దంష్ట్రదేశస్థో నక్షత్రాణి ద్విజాలయః హసో హాసో మోహకరీ మాయా సృష్టిస్తే పాంగమోక్షణం ధర్మః పురస్తే అధర్మశ్చ పృష్ఠభాగ ఉదీరిత. నిమిషోన్మేషణే రాత్రిర్దివా చైవ రఘుత్తమా సముద్రాః సప్త తే కుక్షిర్నాడ్యో నద్యస్తవ ప్రభో. రోమాణి వృక్షౌషధయో రేతో వృష్టిస్తవ ప్రభో. మహిమా జ్ఞానశక్తిస్తే ఏవం స్థూలం వపుస్తవ. యదస్మిన్ స్థూలరూపే తే మనస్సంధార్యతే నరైః అనాయసే అనాయాసేన ముక్తిః స్యాదతోऽన్యన్న హి అన్యన్న హి కించన. అతోహం రామరూపం త్రే అతోహం రామరూపం తే స్థూలమేవానుభావయే. యస్మిన్ ధ్యాతే ప్రేమరసః సరోమపులకో భవేత్. తదైవ ముక్తిః స్యాత్ రామ యదా తే స్థూలభావకః. తదాప్యాస్తాం తవైవాహం ఏతద్రూపం విచింతయే. ధనుర్బాణధరం శ్యామం జటావల్కలభూషితం అపీచ్య వయసం సీతాం విచిన్వంతం సలక్ష్మణం. ఇదమేవ సదా మే స్యాన్ మనసే రఘునందన. సర్వజ్ఞః శంకరః సాక్షాత్ పార్వత్యా సహితః సదా. త్వద్రూపమేవం సతతం ధ్యాయాన్నాస్తే రఘుత్తమా. ముమూర్షూణాం ముమూర్షూణాం తదా కాశ్యాం తారకం బ్రహ్మవాచకం. రామ రామేత్యుపదిశన్ సదా సంతుష్టమానసః. అతస్త్వం జానకీనాథ పరమాత్మా సునిశ్చితః. సర్వే తే మాయయా మూఢాస్త్వాం న జానంతి తత్వతః. నమస్తే రామభద్రాయ వేధసే పరమాత్మనే.
రామ, ఇంద్రాది లోకపాలక గణము మీ బాహువులు, కర్ణములు దిశలు, అశ్వినులు నాసిక, అగ్ని ముఖము. రామా, సూర్యుడు నీ నేత్రము, చంద్రుడు మనసు, కాలము భ్రూభంగిమ, బృహస్పతి బుద్ధి, నిర్వికార, రుద్రుడు నీ అహంకారము, వేదములే నీ వాక్కులు, యముడు నీ కోరలు, నక్షత్రగణములు దంతపంక్తి, అందరును మోహింపజేయు మాయయే నీ హాస్యము, సృష్టి మీ కటాక్షము, ధర్మము నీ ముందు భాగము, అధర్మము వెనుక భాగము. రఘుత్తమ, నీ కన్ను మూయుటయే రాత్రి, కన్ను తెరుచుటయే పగలుగా ఆగును. సప్త సముద్రములు నీ కుక్షి, నదులు నాడులు. ప్రభు, వృక్షములు ఓషధులు నీ రోమములు, వర్షమే నీ వీర్యము, జ్ఞానశక్తి నీ మహత మహత్తత్వము. ఇది నీ స్థూల శరీరము. ఎవడు నీ ఈ స్థూల రూపమును మనసులో స్థిరముగా ఉంచుకొనగలుగునో అతడు అనాయాసముగా ముక్తుడగును. ఆ తర్వాత ఆత్మకు పొందదగినవి ఏమీయును లేవు. ఇంతకంటెను సులువైన ఉత్తమమైన మోక్షోపాయము వేరొకటి లేదు. కావున రామా, నేను ఎల్లప్పుడూ ఆ స్థూల రూపమునే సర్వదా చింతించుచుందును. అట్టి ధాన్యము వలన అట్టి ధ్యానము వలన శరీరము పులకించిపోయి హృదయమున ప్రేమరసము ఉద్భవించును. రామా, ఎవడు ఎప్పుడు నీ విరాట్ రూపమును ధ్యానించునో అప్పుడు వెంటనే అతనికి ముక్తి కలుగును. అయినను లీలావిహారి రూపమును నా మనసులో నేను నీ ఈ రామస్వరూపమునే చింతించెదను. నా మనసులో ఎల్లప్పుడూ ఇటులనే ధనుర్బాణధారివై, శ్యామవర్ణుడవై, జటావల్కల భూషితుడవై, తరుణ వయస్కుడవై లక్ష్మణునితో కలిసి సీతను వెతుకుచూ వచ్చిన నేటి రూపమే నా మనసు నా మనసు నిండుగా నిలిచి ఉండుగాక. రఘునందన, సర్వము తెలిసిన శంకరుడే సాక్షాత్తుగా పార్వతీ సమేతుడై ఎల్లప్పుడూ ఇట్టి నీ రూపమునే ధ్యానించుచుండును. అంతేకాక ఆ మహాదేవుడు కాశీక్షేత్రమునందు మరణించిన వారికి బ్రహ్మవాచకము అయిన రామతారకమును ఉపదేశించుచు సంతుష్ట మానసుడై ఉండును కదా. జానకీనాథ, నీవు నిశ్చయముగా పరమాత్ముడవే. నీ మాయచే మోహితులైన జనులెల్లరూ నీ వాస్తవ స్వరూపమును తెలియలేరు. రామభద్ర, జగత్ సృష్టికారక పరమాత్మ, నీకు వందనము. అయోధ్యాధిపతే తుభ్యం నమః సౌమిత్రి సేవిత త్రాహి త్రాహి జగన్నాథ మాం మాయా నావృణోతు తే. సౌమిత్రి సేవకుడగు సేవితుడవగు అయోధ్యాపతి, నీకు నమస్కారం. జగన్నాథ, రక్షింపుము, నీ మాయ నన్ను ఆవ ఆవహింపకుండుగాక అని కబంధుడు శ్రీరాముని స్తుతించెను. శ్రీరామ ఉవాచ తుష్టోహం దేవ గంధర్వ భక్త్యా స్తుత్యా చ తే నఘ యాహి మే పరమం స్థానం యోగిగమ్యం సనాతనం జపంతి యే నిత్యమనన్య బుద్ధ్యా భక్త్యా త్వదుక్తం స్తవమాగమోక్తం తే అజ్ఞాన సంభూత భవం విహాయ మాం యాంతి నిత్యానుభవానుమేయం.
శ్రీరాముడిట్లనెను, దేవగంధర్వ, నీ భక్తి చేత స్తుతి చేత నేను తృప్తుడినైతిని. పాపరహితుడా, యోగులు చేరదగినది సనాతనమైనది నా పరమస్థానమునకు విడులుము. ఎవరు వేద ప్రతిపాదితమగు నీ స్తోత్రమును అనన్య భక్తితో బుద్ధితో నిత్యము జపించెదరో వారు అజ్ఞానజన్యమైన సంసార బంధము నుండి ముక్తులగుదురు. అంతమున జగద్రూప కార్యము ద్వారా ఊహింపదగిన జ్ఞానస్వరూపుడును నిత్యుడును పరమాత్ముడును నగు నన్ను చేరుకుందురు. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే నవమ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపము శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు తొమ్మిదవ సర్గము సమాప్తము. దశమ సర్గము శబరితో సమాగమము. శ్రీ మహాదేవ ఉవాచ. లబ్ధ్వా వరం స గంధర్వ ప్రయాస్యన్ రామమబ్రవీత్. శబర్యాస్తే పురోభాగే ఆశ్రమే రఘునందన.